హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఒకటి చూపిస్తాను. ఇది పాల్కోవా, మా అక్క ఇంటికాడ నుంచి తెప్పించింది. మా అక్క అంటే నా ఫ్రెండు, అక్కలు ముస్లిమ్స్. కానీ నా ఫ్రెండ్షిప్ ఒక రోజు రెండు రోజులది కాదు. నిజమైన ఫ్రెండ్షిప్ అంటే మధ్యలో మనకి ఎన్నో ఆటంకాలు, సమస్యలు, ఇటు చూటుపోటు మాటలు అన్నీ వస్తాయి. అన్నీ అన్నీ అనుభవించాము మధ్యలో ఉండే వాళ్ళ వల్ల. కానీ ఎప్పుడు కూడా మేము విడిపోలేదు. అందుకే మా అక్క కొన్ని సంవత్సరాలు నాతో మాట్లాడలేదు, తను వేరే వాళ్ళు మాటలేని. చూసారా, నా చేతిలో ఉంటుంది పచ్చ, తన పేరు పొడుచుకున్నాను. అందరూ అనేవాళ్ళు, నువ్వు చేతిలో పచ్చ పొడుచుకున్నావు, ఇంకా ఎప్పటికి కూడా మీరిద్దరు కలవరు అని చెప్పేసి అని అన్నారు. ఇండియాలో కలుసుకోలేదు, కానీ కువైట్కి వచ్చినా కలుసుకున్నాము. నా ప్రతి పుట్టినరోజుకి అక్క నాకు గాజులు, నాకు బట్టలు, డబ్బులు పెట్టిస్తుంది. నాకు కూడా పుట్టిన వాళ్ళు కూడా నన్ను పట్టించుకోరు, కానీ తనకి నేనంటే ఎంతో ప్రాణము. వాళ్ళ పిల్లలు కూడా నన్ను అమ్మ అని చెప్పి పిలుస్తారు. నేను ఎప్పటికీ వాళ్ళకి రుణపడి ఉంటాను. ఈ పాలకోవా నాకు బాగా ఇష్టము. అయితే ఇంటికాడ నుంచి తెప్పించింది. వన్ వీక్ నుంచి ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు సెలవుకి వెళ్తే తీసుకువచ్చింది. నేను అలిగాను, వన్ వీక్ అయిపోయింది నాకు వద్దని చెప్పి అన్నాను. నన్ను పట్టుకొని ఇంకా ఏడవలేదు ఒకటే, నేను నీకోసం ఎంతో ప్రేమతో తెస్తే నువ్వు వద్దంటావా అని అలా బాధపడింది. తన్ని బాధ పెట్టేది ఇష్టం లేకుండా చూసారా నా కూతుర్లు ఎట్లా ప్యాక్ చేసినారు, ఇంటికాడ నుంచి పంపించింది. ఇదిగో చూసారా, నాకు ఇది ఇప్పుతా అంటే నా కళ్ళలో నీళ్ళే వస్తుంది. ప్లాస్టర్లు బాక్సులు చుట్టి వేసినారు, ఎందుకంటే ఎండ పడిపోతుందని చెప్పని వేసినారో ఏమో తెలియదు. ఎన్ని భద్రతలు చేశారు చూసావా. పైన ప్లాస్టిక్ కవర్లు, లోపల మూడు కవర్లు. ఈ పాల కవర్ తినే కొద్దీ ఇంకా ఒక మూడు కవర్లు ఇప్పేట్టుగా ఉన్నాను. చూసారా పాలకోవా ఇంటికాడ నుంచి అక్క ఇచ్చి పంపించింది ఇది. అందరికీ ఒకే విషయం చెప్తాను, ఒకరిపైన ప్రేమ అనేది అది మనకి మనసులో నుంచి కలగాలి, వస్తువు కాదు అది. మనం పది రూపాయలు కాదు ఇరవై రూపాయలు అంగట్లో ఇచ్చి కొనుక్కునేదానికి. ఎందుకంటే తను నా పైన నిజంగా ఉంది ప్రేమతో, నేను కూడా తన పైన ఎంతో ప్రేమతో ఉన్నాను. అందుకే మధ్యలో ఎన్ని సమస్యలు వస్తే కూడా తను నేను వదలలేదు, తను కూడా నన్ను వదలలేదు. ముప్పై రెండు సంవత్సరాలు నా ఫ్రెండ్షిప్ అంటే అది ఎంత గొప్పదో చూడండి. ఈ మధ్యలో ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో ఆటంకాలు వచ్చాయి. అయినా కానీ నా ఫ్యామిలీ వల్ల వస్తే కూడా అది దొరకది, నేను దాంతో మాట్లాడకూడదని సొంత మా అమ్మే నన్ను ఎన్నో మాట్లాడింది. అయినా కానీ నా నా ఫ్రెండ్షిప్కి నేను విలువిచ్చాను. నువ్వు కన్న తల్లివి, నీకన్నా ఎక్కువగా తను నన్ను చూసుకుంటుంది, వాళ్ళ పిల్లలు నన్ను అమ్మ అంటారు. నాకు అన్నీ కూడా మంచి చెడ్లు మా అక్క చూసింది.
ఎందుకంటే నాకు ఇరవై సంవత్సరాలప్పుడు మా చిన్నోడు ఐదు నెలల బిడ్డ. మేము ఫస్ట్ తిరుపతిలో ఫ్యామిలీ ఉండేవాళ్ళము. అక్కడికి వచ్చి చేరినప్పుడు తనే నాకు అన్ని ఆదరణగా కూడా పుట్టిన దానికంటే ఎక్కువగా నన్ను చూసింది. అందుకే నేను అక్కకి ఎప్పుడు రుణపడి ఉంటాను. నా ప్రాణం ఉన్నంత వరకు తనని ఎప్పుడు కూడా మిస్ చేసుకోను. ఈ పాలకోవా వల్ల ఇంత స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకరు మనకిచ్చే వస్తువు అది ఒక రూపాయి కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, కానీ వాళ్ళు ప్రేమతో మనకిస్తారు. కాబట్టి వాళ్ళు మనకిచ్చిన వస్తువు ఏది కూడా సరే మనం వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అక్క నాకు ఒక పుట్టినరోజుకి ఒక శారీ తీయించింది. ముప్పై సంవత్సరాల నుంచి ఆ చీర అంటే నేను ఎంతో భద్రంగా దాచుకున్నాను. మా ఇంట్లో ఇండియాలో బీరువాలో ఉంది ఆ చీర. కానీ నేను ఈరోజు ఈ పాలకోవా గురించి ఎందుకు చెప్తున్నా అంటే, తను నాకు ఎంతో ప్రేమతో ఇంటికాడ నుంచి తెప్పించి ఇచ్చింది. ఆ వాల్యుయేషన్ తక్కువే అవ్వచ్చు, కానీ మనసు నిండికి ప్రేమ ఉంది. మనసు లేకుండా మన పైన ప్రేమ లేకుండా వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా అది వేస్టే. కానీ ఇలాంటిది మనకి వాల్యుయేషన్ తక్కువైనా కానీ వాళ్ళు ప్రేమతో మనకి ఇచ్చింది అది ఎంతో గొప్పది. కాబట్టి ఫ్రెండ్షిప్ ఎవరైనా మీతో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళు ఎంతో ప్రేమగా ఉన్నప్పుడు, ఇక్కడ కువైట్లో అంటావా అంత దొంగ ప్రేమలే, ఎవరిని నమ్మబాకండి. కానీ ఫ్రెండ్షిప్ కానీ దానికి ఒక వాల్యుయేషన్ ఉంటుంది. ఫ్రెండ్ అని చెప్పి వేస్ట్గా అందరూ చెప్పుకొని తిరుగుతారు, అదంతా ఫ్రెండ్షిప్ కాదు. కానీ ఫ్రెండ్షిప్కి ఒక విలువ ఉంటుంది. మనం కష్టంలో ఉన్నప్పుడు నీకు నేనున్నాను, వాళ్ళు డబ్బు రూపంలో మనకు సహాయం చేయక్కర్లేదు, మాట చాలు నీకు నేనున్నానని చెప్పేదానికి. అక్క మేము అక్కడికి ఫ్యామిలీ వెళ్ళినప్పుడు చెప్పింది, ఎప్పుడు నువ్వు నాకు చెల్లెలువే అని. కానీ ఇన్ని సంవత్సరాలు అయితే కూడా తను నన్ను ఎప్పుడు వదులుకోలేదు. సేమ్ అదేలాగా మీరు కూడా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేస్తే ప్రేమగా ఉండండి. వాళ్ళు ఇచ్చే వస్తువుల కోసం ఆశపడి ఫ్రెండ్ అని చెప్పి చెప్పుకోవద్దండి. మనసు నుండికి ప్రేమ ఉండాలి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. అందరి ఇంటికి వచ్చేసినారా, తినేసి పడుకోండి. బాయ్.